రాష్ట్ర అధ్యక్షుడు ఇప్పుడు
ఉన్నారు కానీ మాకు రాష్ట్ర అధ్యక్షుడు,
కొత్త కమిటీ, కొత్త అధ్యక్షుడు
మాకు ప్రాసెస్ ఉంటాయి కదా, మాకు సభ్యత్వాలు, మండల కమిటీలు, డివిజన్ కమిటీలు, జిల్లా కమిటీలు, మళ్ళీ రాష్ట్ర అధ్యక్షుడు, అదంతా ఢిల్లీ నుంచి వెళ్ళి కోఆర్డినేషన్ ఉంటుంది.
రేపు మాపంటున్నారు చాలా కాలం నుంచి అంటున్నారు. రేపు మాపని చాలా కాలం నుంచి అంటున్నారు.
అంటే మా పార్టీ ఎప్పుడందే పేపర్లు రాస్తుంటాయి, టీవీలు చెప్తూ ఉంటాయి, చర్చ జరుగుతూ ఉంటాయి. కింద పొలిటికల్ పార్టీ మీద చర్చ జరగడం సహజం కదా.
రాష్ట్ర ప్రభుత్వం ధరణి సమస్య కానీ, లేకపోతే ఇప్పుడు ఎన్క్రోచ్మెంట్ ఈ సమస్య ఏదైనా కూడా నిధులు ఖర్చు పెట్టే విషయం అయితేనేమో ముందుకు పోతున్నారు, హడావుడి చేసిన ముందుకు పోతున్నారు. అంటే కేంద్రం నిధులు ఇచ్చిన దానికి కూడా అదే పని చేస్తున్నారని చెప్తున్నారు. అంటే దీని మీద మీరు ప్రత్యేకంగా పార్టీగా ఏమైనా కార్యక్రమం తీసుకునే అవకాశం ఉందా? ఆందోళన.
అంటే జనరల్గా ఒక ప్రభుత్వం కొలువు తిరిగిన తర్వాత కొంత టైం ఇవ్వాలి దానికి, దేనికైనా కూడా. వాళ్ళకి వేసిన నిర్ణయం వస్తుంది అంటారు, దేనికైనా తొమ్మిది నెలలు గడిచిపోయింది. తొమ్మిది నెలలు గడిచిపోయినప్పటికి కూడా వాళ్ళు ఇచ్చిన హామీలు నాకంటే ఎక్కువ మీకెరక, రాసి రాసి మీ కాగితాలను పోయినాయి కాబట్టి. నాకు తెలిసి ఈ దేశంలో ఈ దేశంలో ఒక పాత పార్టీగా ఉండి అనుభవం కలిగినటువంటి పార్టీ, దేశాన్ని పాలించిన పార్టీ, రాష్ట్రాన్ని నలభై సంవత్సరాల పైబడి పాలించిన పార్టీ గిన్ని రకాల హామీలు అయితే ఎప్పుడు ఇవ్వలే, మీకు తెలుసు. కానీ ఇచ్చిన హామీలలో ఒక్క బస్సులలో ఉచిత ప్రయాణం తప్ప, ఆ బస్సులు కూడా ఇప్పుడు మీకు తెలుస్తూ ఉంది, ఏదన్నా ఒక్కటైనా అమలైందో చెప్పండి. అంటే వాళ్ళ దగ్గర ఏం లేదు, డొలతనం తప్ప. నేను చాలాసార్లు చెప్పినప్పుడు ఈ హామీలు ఇస్తున్నప్పుడే చెప్పిన, ఇది మహిళా డిక్లరేషను, ఇది యువ డిక్లరేషను, ఇది విద్యార్థి డిక్లరేషను, ఇది రైతు డిక్లరేషన్ అని చెప్పి చెప్పి చేసింది. ఒక్కొక్క డిక్లరేషన్కి ఒక కాడ సోనియా గాంధీ గారు వచ్చిండ్రు, ఒక కాడ రాహుల్ గాంధీ గారు వచ్చిండ్రు, ప్రియాంక గాంధీ గారు వచ్చిండ్రు, వాళ్ళ నేషనల్ ప్రెసిడెంట్ గారు వచ్చిండ్రు, మీకు తెలుసు. కానీ నేను అప్పుడే అన్నా, మరి ఇదంతా దివాళా తీసిందని చెప్పి మొన్నటిదాకా మీరు మాట్లాడిన సభలో తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అంతా కూడా దివాళా తీసిందని చెప్తున్నారు, అప్పుల పాలైందని చెప్తున్నారు. మరి అప్పుల పాలైన దివాళా తీసినటువంటి ఈ రాష్ట్రంలో మీరు అధికారంకి వస్తే ఎట్లా అల్లావుద్దీన్ అద్భుతాలు దీపాలు లెక్క చేస్తారని చెప్పి మేము అడిగాం. మీకేమెరక అన్నారు, బుల్డోజ్ చేసిండ్రు, ఇచ్చిండ్రు. నాకు తెలిసి మేము అన్నాం, అన్నీ పక్కకు పెట్టి ఒక్క రైతు రుణమాఫీ విషయంలోనే నాకంటే ఎక్కువ మీకు అనుభవం ఉంటుంది, నాకంటే ఎక్కువ మీకు సమాచారం ఉంటుంది. ఎన్ని బ్యాంకుల ప్రకారంగా, బ్యాంకుల రికార్డుల ప్రకారంగా, వాళ్ళ లెక్కల ప్రకారంగా డెబ్బై రెండు లక్షల మంది ఫార్మర్, క్రాప్ లోన్సే కాకుండా మీకు తెలుసు, కొన్ని బాయిలు తవ్వుకోవడానికి లోన్లు ఇస్తారు వాళ్ళు, మోటార్లు కొనుక్కోవడానికి లోన్ ఇస్తారు వాళ్ళు, పైప్ లైన్ వేసుకోవడానికి లోన్ ఇస్తారు, భూమి చదువు చేసుకోవడానికి లోన్ ఇస్తారు. వ్యవసాయాలు అనేక రకాలు ఉంటాయి మీకు తెలుసు. డెబ్బై రెండు లక్షల మంది రైతులు అని చెప్పి వాళ్ళు చెప్పారు. ఈ ప్రభుత్వం అంటే ఈ వీళ్ళు ఎన్నికల ముందు ఎన్ని చెప్పిన అరవై మూడు లక్షల మంది చెప్పింది. నాకు తెలిసి రేవంత్ రెడ్డి గారు అరవై మూడు లక్షల మంది ఇంకెవరైనా రైతులారా మీరు ఏమైనా రుణం తీసుకోకపోతే రుణం తీసుకోకపోతే మీరు తక్షణమే బ్యాంకు ఓండి రుణం తీసుకోండి అని కూడా చెప్పిండు. మీకు ఐడియా ఉండాలి. రెండు లక్షలు ఇట్లా వస్తిని శాంక్షన్ చేస్తే ఇస్తుంది అని చెప్పిండు. అంటే వాళ్ళ పని విధానం చెప్తున్నా. వాళ్లకు అన్ని స్కీముల కంటే కూడా ఈ స్కీమ్ చాలా ఇంపార్టెంట్ స్కీమ్ అని డిక్లేర్ చేసిండు. లాస్ట్కి ఏమైంది, అరవై మూడు లక్షలు పోయింది, నలభై ఎనిమిది లక్షలు అయింది, నలభై ఎనిమిది లక్షలు పోయింది, ముప్పై నాలుగు లక్షలు అయింది, తర్వాత ముప్పై ఒక్క వేలు పోయింది. ఇలా చివరికి ఇచ్చి పదిహేడు వేల కోట్లు వాళ్ళు లెక్క చెప్తున్నది. ఇది నిజమా అబద్ధమా కూడా క్రాస్ చెక్ చేయడం. ఎక్కడికి పోయినా మొన్న రుణమాఫీ కావాలని చెప్పి మేడ్చల్ ఎంపీడీ ఆఫీసులో ఒక రైతు వేసుకొని చచ్చిపోయింది. అట్లనే మీరు అను అంటున్నట్టుగా చివరికి డబ్బులు ఖర్చు లేనటువంటిది ధరణి కదా మీరు మీరు అంటున్నారు. అంటే ఏ డబ్బులు ఖర్చు లేనటువంటి ధరణి ఇంప్లిమెంట్ చేయాలి. గతంలో వీళ్ళు ఏం చెప్పిండ్రు, మేము రాగానే ధరణి రద్దు చేస్తామని చెప్పిండ్రు. రద్దు చేసినట్టు చేసి వీళ్ళు కనీసం అన్ని గతంలో ఉన్నటువంటి అన్నీ కూడా రెస్టోర్ చేస్తామని చెప్పిండ్రు. తొమ్మిది నెలలు అయింది, ఇప్పుడు కూడా కాలేదు. అంటే అర్థం ఏంటంటే వాళ్ళకు నాకంటే ఎక్కువ మీరు చూస్తున్నారు, వాళ్ళకి రాష్ట్రం రాష్ట్ర ప్రజలు హామీల కంటే కూడా ఇక మళ్ళీ ఉండవో ఉండవో, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలన్నటువంటి ఫిలాసఫీ తప్ప స్కీమ్ తప్ప ఇంకో స్కీమ్ లేదు వాళ్ళ దగ్గర. ఎవరికి వాళ్ళే ఏమైనా తెలియదు. మీరు చెప్పండి, కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ ఉందా? మరి మీరు అన్నారు కూలగొట్టే దాని మీద ఉన్న శ్రద్ధ అని చెప్పి. నిజంగా కూడా నేను చాలా విషయాలు ఈ విషయం దీని మీద మాట్లాడి ఉన్నాను, మీకు మీకు అంత సమాచారం వచ్చి ఉంటుంది. కూలగొట్టడానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది, డెమోక్రసీ కదా, డెమోక్రసీ కదా. ఓ నోటీసులు ఇవ్వాలి, చెప్పాలి, గిందు కూలగొడుతున్నామని చెప్పి వచ్చేయాలి. ఉరి శిక్ష వేసే ఉరి తీసే ముందు కూడా కనీసం అడుగుతాను మీ చివరి కోరిక ఏంటని, దీనికి అది కూడా లేదు. అందువల్ల దీనికి ఏదో ఆయన ఏమనుకుంటాడంటే ఏదో హీరో వర్షిప్ తెచ్చుకోవాలని చెప్పి అనుకుంటుండు. ప్రజలు ఇప్పుడు సపోర్ట్ చేస్తలేరు, ఎందుకంటే అధికారం ఆయన దగ్గర ఉంది కాబట్టి సపోర్ట్ చేస్తలేరు. కానీ సందర్భం అవుతుంది. కేసీఆర్ కూడా గట్టి అనుకున్నాడు, ప్రజలంతా నా వెంటున్నారు, అంతా పిచ్చోళ్ళు, రాతలు రాసుకుంటారు, టీవీలలో చెప్పించుకుంటారు, ఇట్లే మురుగుతారు, ఏనుగు పోతానే కుక్కలు మీద మురుగుతున్నాయని చెప్పాడు. కానీ ఏమైంది లాస్ట్కి వీళ్ళకు కూడా ఇక్కడ కూడా రేపు రేపు రేవంత్ రెడ్డి సర్కార్ డబ్బులతోటి మీడియాని మేనేజ్ చేసి లేకపోతే ఇంకో ఇంకోటి మేనేజ్ చేసి చేస్తుండొచ్చు. కానీ మీరు కిందికెళ్ళి పంపితే కూడా రారు, గుర్తుపెట్టుకోండి. కొన్ని పత్రికలలో కొన్ని రాయని కూడా రారు, చేయొచ్చు. కానీ ప్రజాక్షేత్రం నుంచి తప్పించుకునేటువంటి సత్తా లేదు. ఒక్క మాట చెప్పాలంటే మీరు అడిగిన దానికి అన్ని రంగాల్లో ఇచ్చిన హామీలు అమలు చేయకుండా విఫలమైనటువంటి అతి తక్కువ కాలంలో విఫలమైనటువంటి ప్రభుత్వం ఏదంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కేసీఆర్ ఎలిసిపోవడానికి, కేసీఆర్ అబాస్ పాలు కావడానికి, కేసీఆర్ గురించి తెలవడానికి ఆరేళ్ళు పట్టింది.
రెండు వేల పద్దెనిమిది రెండవసారి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత ఇద్దరే ఇద్దరు ప్రమాణ స్వీకారం చేసిండ్రు, కేసీఆర్ గారును మా మహమూద్ అలీ గారు. మూడు నెలల కాలం పాటు క్యాబినెట్ లేదు. అప్పుడే అర్థమైపోయింది, ఓహో అహంకారం పెరిగిపోయిందని. ఇక తదుపరి ఆయనకి ఇక అద్దు పద్దు లేదు, అన్నీ చేసేసింది. ఇక రెండోసారి వచ్చింది. అట్లే ఈయన మాత్రం ఆయన బాధ్యత చెప్తున్నారు, అమెరికాలో ఇక్కడ స్టేట్మెంట్ ఇచ్చినట్టు, అబద్ధాలు ఆడే వాళ్ళనే ప్రజలు నచ్చరు, అమలు కాని హామీలు ఇచ్చిన వాళ్ళనే ఇష్టపడతారు. ఇక ఆయన ఆ మాట చెప్పింది అది ఇంకేముంటుంది అంటే తెలంగాణ ప్రజలు గట్లాటని చెప్పి చెప్తూనే చెప్తున్నాను. ఇక మనం ఎన్నుకున్నాం, మన మన కర్మ, మనం ఏం చేస్తాం చెప్పండి. కుదిరే కుదిరి నల్గొండ అంత ఏరే ఎత్తురి ఏం చేస్తారు?